చింతకాయలు కనబదంపా.
ఏమి మొన్నగా తెంపుకొచ్చింది
మన chintakaya Pappu చేసుకునేవి పొద్దు chintakaya Roti Pachadi అని చేసుకున్నాం. నోటికి ఏమేమి రుచి లేదు, పప్పు అన్నం తిని తిని అస్సలు ఏం తిందామన్నా కూడా కాదు.
శనికాటికా.
మరి మన చేనుకాడ అయితే బాగా కాసేవి. మనం ఏంటి కదా చెట్టు నిండి చింతకాయలు బాగా కాసేవి. ఆ చింతకాయలు చూస్తుంటే నాకు డైలీ chintakaya Pappu chintakaya Pachadi చేసుకోవాలనిపిస్తుంది. దానికి మనం chintakaya Pappu చేసుకున్నాం కదా, ఈ పొద్దు ఇంకా chintakaya Roti Pachadi అని చేసుకుంటున్నాను. చేస్తాను ఇంకా అందరికి తిని తింటారు. ఇంకా నన్ను ఒకటేమి అందరు తింటారు. దానికి పోయిస్తాం బజ్జీలు పోయి తెంపుకొని వద్దాం.
సరే సరే, బాగున్నాయి చింతకాయలు మన మన చెట్టు కాడ.
ఏ మన చేను కాడ చెట్టుకు భలే ఉండవి, బాగుండయి.
సరేలే
అట్లే చేను చూసినట్టుగానే అవుతుంది. మా చెట్టుకు గులాబీ పువ్వు ఒక్కటి కాసేది. ఇప్పుడు ఆ చెట్టుకు ఒకటి కాసలేదు, ఎర్ర గులాబీ అయితే కాసేదే. ఫస్ట్ రెండు కాసిండే, తర్వాత మరి ఇప్పుడు ఆ రెండు తర్వాత ఇది మూడో గులాబీ. ఇంకా కొద్దిగా పగులుతుంది. నాకు గులాబీలు అంటే ఎక్కువ ఇష్టము, దానికన్నా దీన్ని చూడంగానే తెంపుకోవాలనిపిస్తుంది. చూడండి ఎంత బాగా పగలేదు మా గులాబీ పువ్వుగా. పెట్టుకుంటాను ఇంకా ఎట్లా నెత్తుకున్నాను. ఇంకా పోదామా? ఇంకా పోదాంపా.
పంప,
మీకు ఈ వీడియో నచ్చినట్టు ఈ వీడియో అయితే చాలా బాగుంటది, లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే కొట్టండి. అయితే చింతకాయల చెట్టు దగ్గరికి అయితే వచ్చేమే, అంటే మన తెంపుకొని పెట్టాం కదా ఆ చెట్టు దగ్గరికి అనమాట వచ్చినది. మాకు వచ్చేసి చింత చెట్టు మా చేను పక్కనే ఉండదు. ఎప్పుడైనా కానీ chintakaya Pappu చేసుకోవాలనుకున్నా chintakaya Pachadi చేసుకోవాలనుకున్నా ఈ చెట్టు కాటికే వచ్చి కాసి తెంపుకొని పోతాను. ఇంకోటి ఈ చింత చెట్లు కొన్ని ఇండ్ల కాడ వేసుకుంటారు, కొన్ని చేనుల కాడ ఉంటాయి. మామైతే చేను కాడ ఉండదు కాబట్టి చేను కాడికి ఎప్పుడైనా కానీ చేను కాడికి వచ్చి తెంపుకొని పోతాము. మరి చింతకాయలు అయితే పైన ఉండే, మరి మా ఆయన ఎట్ట అందుకుంటాడో పోయి దాని కాట పోయి కొమ్ము నానేనా నాకు అందదు కదా చెట్టు, నాకు అందేటట్టుంటే నిన్న ఇంటికి అడుగుతున్నా నానే ఎక్కుతుంటే.
నువ్వే ఇయ్యాలంగా. గీ కొమ్మ గుంజుకో అంతలే.
గివే ఏమో చూస్తాను పైకి ఎక్కుతా. chintakaya Roti Pachadi చేసుకోవాలనుకుంటే ఎంత కష్టమైనా కానీ కొమ్మ ఎత్తులో ఉంటది కాబట్టి అందుకొని తెంపుకున్నల్లా.
ఇంకోటి చింతకాయలు కూడా ఫ్రెష్ చింతకాయలు అయితే దొరుకుతాయి అనమాట మాకైతే.
నాకు అందదు అది.
ఇగ్గు అంతాలే.
యాడన్నా నీడ ఎగ్గితే అది ఆ కొమ్మ ఎవరు పట్టుకుంటారు? పట్టుకుంటావా? ఇలా పట్టుకో.
ఆగు, ఇగ్గు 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 ఇగ్గు.
ఆ chintakaya చెట్టు జారిపోతుంది.
లేదు రా రా.
ఏడంతది నాకు.
ఇంకా పెద్దవాడు తెంపుకో, పెద్ద పెద్ద
పట్టుకుంటావా ఎట్లా?
లేలా
ఆ కొమ్మ పట్టుకో, ఆ కొమ్మ పట్టుకో, నీ కాడ నుంచి అది.
ఇదే అది పెద్ద పెద్దవాడు తెంపుకో.
పెద్ద పెద్దగా తెంపుతలే.
కొన్ని చెట్లు అయితే ఎత్తుంటాయి, కొన్ని ఇట్లా చిన్నగా ఉంటాయి. ఈ చిన్న చెట్లకైతే ఎక్కువ తెంపుకోవచ్చు, పెద్ద చెట్లకైతే అస్సలు తెంపుకోలేము. ఎత్తుంటాయి కాబట్టి భయపడతాం ఎక్కేకి.
ఒకటి ఈ స- ఈ సంవత్సరం చింతకాయలు చాలా ఎక్కువగా వచ్చాయి.
అవు చెట్టు నిండు కాసేది. నువ్వేమో జంపు జంపు తెంపుకో అంటావు, కాదు నాకేమో అన్ని తెంపుకోవాలనిపిస్తుంది.
ఏ గీవి అందుకో. ఆ?
వీటిని చూడంగా నీళ్ళు ఊరుతాయి నాకు.
ఉమ్.
ఇగ్గు కొమ్మిగ్గు అట్టే పట్టుకో, గిడ ఉండే గిడ ఉండే ఇవిగా నందు కొమ్మి ఇంత పట్టుకున్నా కూడా ఎవరన్నా తిడుస్తారా?
చాలా ఇంకా అదే సరేలే తీసుకో అవి.
అన్ని రవీనా అయితే కొన్ని ఎక్కువ తెంపుతుంది.
అయితే అయితే చాలు. మొన్నే ఫుల్గా ఉన్నాయి, ఎక్కువ ఫుల్గా ఉన్నాయి.
అంటే న్యాయంగా చిన్నవి కదా పులుపు ఎక్కువ ఉంటాయి, కొంచెం లావు అయితే తక్కువ ఉంటాయి పులుపు. నువ్వు అట్టే పట్టుకుని నాన్న ఇడిసినట్టు నింటే నాన్న చెట్టు చెరిగి పైకి లేస్తుంది. నన్ను ఉండేదే అసలు బాగా గాలి వస్తే లేసిపోయేటట్టున్నాను. నన్ను తెంపి కొంగులేకి వేసుకున్నట్ట అన్ని కింద వేసానే. ఇంకేడ ఒక చేత్తో చెట్టు పట్టుకునే ఓ చేత్తోటి తెంపి తెంపి కింద వేస్తాను. ఇంకేడ సరిపోతాయి ఇవన్నీ
దండిగా అవుతాయి.
అయితే అందరికి
అయితే మొన్న ఫుల్గా ఎక్కువ లేకుండా మొన్న ఏం పోయింది, చాలా ఫుల్గా ఉండేది.
ఫుల్గా ఉందిలే.
ఉమ్.
ఈసారి ఇంకా కొద్దిగా ఎక్కువ చేయాలనుకుంది.
ఉమ్.
నేనైతే ఇవన్నీ చింతకాయలు అయితే తెంపుకునేనే. ఇంకోటి జంపు జంపు అని మా ఆయన అంటే సర్లే అని జంపు జంపు అయితే తెంపానే. ఈ చెట్టు చూడండి ఎన్ని చింతకాయలు ఉన్నాయి ఇక. నాకైతే వాటిని ఇడిసి బుద్ధి అస్సలు కాదు, అన్ని తెంపుకుందామా అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, మా ఆయన కొన్ని తెంపుకో కొన్ని సార్లు అంటాడు.
చాలు, మనకి ఎన్ని కావాలో అన్ని తెప్పాలి, వేస్ట్ అవుతాయి కదా.
వేస్ట్ ఎందుకైతే ఇంటికాడ మా తోటకోడలు నాన్న ఇంకా చింతకాయలు తినకండి, చింతకాయలు ఉంటే నోరు ఊరుతాయి. ఇంకా వాటిని కొద్దిగా ఉప్పు నంచుకొని తింటాము. ఇంకా మా తోటకోడలు అయితే మాత్రం ఇంకోటి అడుగుతుంటది. ఇంకా ఇవాళ పదం ఇంకా పదమ్మా చింతకాయలు తెంపుకొని వస్తా కదా ఇవాళ నాకు కొన్ని ఎక్కువ తెంపుకురా అని అడుగుతుంటది.
పదమా.
పోమ్రా ఇంకా. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేమే. ఎప్పుడు chintakaya Pachadi రెడీ చేసుకుందాము. ఫస్ట్ అయితే చింతకాయలు కడుక్కుందాం. ఈ చింతకాయలు వచ్చేసి చిటుమునట్ట అంటే ఇట్లా ఇరిసినట్ట ఇట్లా పొడి పొడిగా ఉండాల. కొన్ని నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాము.
బాగున్నాయి చింతకాయలు.
నేతవి బాగుంటాయి చూడండి. మనం నీళ్ళు పోసిన తలకల్లా అంత పైన దుమ్మల్ల వేయదే.
ఇట్లా పైన చింతకాయల మీద కొద్దిగా రుద్దితే ఇట్లా అయితే నీట్గా అయితే మనకి చింతకాయలు అయితే. మా పల్లెటూరులో ఎలా చేసుకుంటామో chintakaya Roti Pachadi ఈ రోజు అయితే చూపిస్తాను. నానైతే ఒక పది పచ్చిమిరకాయలు రెండు టమాటాలు అయితే తెచ్చుకున్నాను. ఇంకోటి మీరు టమాటాలు కావాలనుకుంటే వేసుకోండి, లేదు వద్దనుకుంటే కొత్త పచ్చిమిరకాయలు చింతకాయలు కూడా ఉడకబెట్టుకోవచ్చు. నానైతే ఎప్పుడైనా కానీ ఇట్టే చేసుకుంటాను. ఇంకోటి chintakaya Roti పచ్చడిలోకి బుడ్డి తినాలు కూడా వేస్తున్నాను. బుడ్డి తినాలు వేసుకుంటే బాగుంటది. నేనైతే కొన్ని నీళ్ళు పోస్తాను. దీంట్లోకి వచ్చేసి పచ్చిమిరకాయలు టమాటాలు అయితే వేసుకున్నాము. చింతకాయలు కూడా వేసుకోవాలి దీంట్లోకి. మూడు కలిపి ఒక దాంట్లో ఉడకబెట్టుకోవాలా. ఇప్పుడు మూత పెట్టుకొని మంట బాగా పెట్టుకుందాం చింతకాయలు టమాటాలు ఉడికేటట్ట. ఇప్పుడు పచ్చిమిరకాయలు టమాటాలు చింతకాయలు ఉడికేం లేదో ఒకసారి అయితే చూద్దాము. నానే ఉడికింటాయి అనుకున్నానే. టమాటాలు చింతకాయలు అన్నీ అయితే ఉడికేవే. ఇప్పుడు చూస్తున్నారు కదా మెత్తగా అయితే ఉడికేవే. ఇంకోటి చింతకాయలు చూడండి నేతవు కదా, ఉడికేటప్పుడే పైన పొట్టల్లో అయితే వేయేదే. ఇప్పుడు కింద దించుకొని నీళ్ళు అయితే కింద కొంచుకుందాము. ఇప్పుడైతే చింతకాయల్ని పచ్చిమిరకాయలు టమాటాలు అయితే ఒక ప్లేట్లో తీసుకోవాలా. ఇంకోటి ఈ చింతకాయలు సపరేట్ తీసుకొని ప్లేట్లోకి పైన పొట్టల్లో అయితే తీసి పెట్టుకోవాలి గడ్డికి. ఫస్ట్ అయితే మనం రోలు కడుక్కొని రోలు అయితే శుభ్రంగా నీట్గా చేసుకుందాము. పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే ఒక ప్లేట్లోకి వేసుకున్నాము. పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే బాగా మెత్తగా ఉడికేవే, చింతకాయలు కూడా బాగా ఉడికేవే. కాలుతాయి ఇవి. నేత చింతకాయలు కదా, మనం ఎక్కువసేపు పట్టుకోదు, ఒక ఐదేడు నిమిషాలకే ఉడుకుతాయి. ఎప్పుడన్నా నేను నువ్వు నన్ను బుడ్లు విత్తనాలు వేసి నూరంగా
అప్పుడప్పుడే చేసినట్టు ఒకసారి.
ఒకసారి చేసావా అంటే అప్పుడు ఈసారి ఎక్కువ చేసింది, అప్పుడైతే చాలా తక్కువ చేసింది. అని ఇంకా ఇంకా ఎక్కువ తెంపుకొస్తుంది, సాలు సాలని ఇవన్నీ తెంపిస్తుంది నువ్వు.
చాలా ఎక్కువ వేస్ట్ చేయకూడదు అట్లా.
వే ఇవేం వేస్ట్ అయ్యేటివే, తింటారు కూడా పచ్చి చింతకాయల్ని.
తిన్నాము, ఇక్కడ మిగిలినవి ఎక్కువే.
ఏ పచ్చడి బాగుంటది ఇది, మనం బుడ్డి విత్తనాలు వేసుకుంటాం కాబట్టి బాగుంటది. బుడ్డి విత్తనాలు అయితే chintakaya Roti పచ్చడిలోకి వేసుకోవాలా, బాగుంటాయి. ఇవి మా సైడ్ వచ్చేసి మనం బుడ్డి విత్తనాలు అయితే అంటాము. ఇంకోటి నేను ముందే ఏపి గడ్డికైతే పెట్టుకున్నానే, ఎందుకంటే మనం నూరుకునేటప్పుడు కాలుతాయని. ఇప్పుడు వెంటనే నూరుకోవాలనుకుంటే కాలుతాయి అవి, దానికని కొద్దిగా ఏపి పెట్టుకుంటే చల్లగా అవుతావని ముందంగా ఏపి పెట్టింటి. ఇట్లయితే కొద్దిగా పొట్టు అయితే తీసుకున్నాము. బుడ్డి విత్తనాలు వేసుకుని బాగా నూరుకోవాలా.
బాగా మెత్తగేంత వరకు అయితే దంచుకోవాలి బుడ్లు విత్తనాలని. ఈ బుడ్లు విత్తనాలు అంటమ్మా ఈ రోట్లోనే ఇంకా తొందరగా మెత్తగావు, చాలా ఎక్కువసేపు పట్టుకుంటది మెత్తగాలంటే. మిక్స్ పడుతుంది కానీ నాకు రోట్లోనే ఎక్కువ నూరుకొని అలవాటు పడిపోయేది. మిక్స్ కట్ట అంటే అస్సలు బాబుద్ది కాదు. దానికని ఇంక రోట్లో లేట్ అయితే అవుతుంది. ఇంకా పని ఉండదు నాకు, దండు కదా పని. ఇంకా ఇల్లు అలుక్కోవాలా, పొయ్యిలు పూసుకోవాలా, సున్నం పెట్టుకోవాలా. దానికి ఇంక పప్పు లేక ఇంకా పచ్చడి చేసి జల్ది chintakaya పచ్చడి చేసి ఇంక వల్ల పని చేసుకుందామని ఫస్ట్ ఇంక దీనికే ఉన్నాను. ఇంకా చేద్దాం అయితే దంచుకున్నాం కదా.
జల్ది అని.
ఈ బుడ్ల పొడిని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. చూడండి మెత్తగా అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలా. ఇప్పుడైతే బుడ్లు దంచుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు అయితే నూరుకోవాలా. పచ్చిమిరపకాయలు కొంచెం మెత్తగైన తర్వాత టమాటాలు అయితే వేసుకుందాము. ఉడికిపెట్టినట్టు కదా కొద్దిగా కారం చిట్లుతుంది, తేమ ఉంటుంది కదా. పది ఎల్లిపాయలు అయితే వేసుకోవాలా. అంటే ఒకటే కడ్డ నన్ను విడివిడిగా చేసుకొని పొట్టు తినట్టయితే తెచ్చుకున్నాను. టమాటాలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు అయితే మెత్తగా టమాటాలు బుడ్లు విత్తనాలు వేసుకుంటే chintakaya Roti Pachadi కొంచెం పులుపు అయితే తక్కువ ఉంటది. అందుకని నేను బుడ్డి విత్తనాలు టమాటాలు అయితే వేసుకుంటాను.
నువ్వు నువ్వు కళ్ళే పడుతుంది,
ఆ
నాకు కళ్ళే పడుతుంది నూరుతుంటే నీకు మరి.
అంటే నాను ఇడు దగ్గర ఉన్న దానికే పడదు, నీకే అంద ఉన్న అతనికే పడుతుంది.
ఇప్పుడు దగ్గర తీసినప్పుడు తీసేటప్పుడు పడే కళ్ళకి.
మరి దూరం ఉండు, దగ్గరకి ఇంటికి వస్తావు, నాకే చిట్లుతుంది ఇలా. ఇప్పుడైతే చింతకాయల పొట్టు అనేది నీట్గా తీసుకున్నాము. దీంట్లోనైతే chintakaya అయితే కిందకి వచ్చేది చూస్తున్నారు కదా, ఇది సపరేట్ అయితే వచ్చేదే ఉడికి ఉడికి అనమాట. ఇట్లా ఉడికితే మెత్తగా మనము ఎక్కువసేపు తీసుకునే అవసరం కానీ లేదు. మనం ఎక్కువసేపు ఉడికించుకుంటే ఇట్లా సపరేట్ సపరేట్ అవుతాయి ఇవి. ఈ పైన పొట్టు అంటే నానైతే ఎప్పుడైనా చేసుకుంటే ఇట్లా పొట్టు అయితే తీసుకుంటాను. మీరు పొట్టు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, లేదా అట్టే నూరుకోవాలనుకుంటే అట్టే కూడా నూరుకోవచ్చు. మనకి ఇప్పుడైతే టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే బాగా మెత్తగా. మనం చింతకాయలని పొట్టు తీసుకుని చింతకాయలని దీంట్లోకి అయితే వేసుకోవాలా. ఇంకా కొన్ని ఎక్కువ వేసుకొస్తుంటే ఇటు చూడు ఎంత తక్కువే.
అవి ఫుల్గా ఉంటావే చెట్టువి.
మరి ఫుల్గా ఉండే తర్వాత ఇటు చూడుగా ఎంత తక్కువ అయ్యేది, చట్నీ తక్కువ అవుతుంది.
మన్నే మన్ మన్నే పప్పు ఎంత ఫుల్గా ఉండే
ఫుల్గా బాగుండే.
బాగుండే.
ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న బుడ్ల పొడి అయితే వేసుకున్నాం దీంట్లోకి. మా ఆయన ఫుల్గా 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 ఉంటది ఫుల్గా ఉంటది అని అంటుంటే నన్ను కొన్ని బుడ్డి తినాలు అయితే ఎక్కువ వేసాను. ఏంటికి ఎక్కువ వేసానంటే బుడ్డి తినాలు ఎక్కువ వేసుకుంటే కొంచెం పులుపు అయితే తక్కువ ఉంటది. కొద్దిగా రంగడిచ్చుకొని ఉప్పు అయితే వేసుకున్నాం దీంట్లోకి. ఒక గంట ఉప్పు అయితే వేస్తాను, ఒక గంట అయితే సరిపోతుంది. chintakaya Roti Pachadi అయితే రెడీ అయ్యేది మనకి. చాలా మెత్తగా అయితే అయ్యేది, చూస్తున్నారు ఎంత మెత్తగా అయ్యేదినో. chintakaya Roti Pachadi తర్వాతకి ఓ రెండు గంటల నూనె అయితే పోస్తాను. నూనె బాగా కాగిన తర్వాత జీలకర్ర అయితే వేస్తాను. నూనె అయితే కాగేదే జీలకర్ర వేస్తాను. కొద్దిగా పచ్చికరివేపాకు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు అయితే వేస్తాను. తర్వాత కొంచెం ఎర్రగైన తర్వాత నూరు పెట్టుకున్న chintakaya Pachadi అయితే వేసుకున్నాము. తర్వాత అయితే అయ్యేది మనకి. ఇప్పుడు chintakaya Pachadi అయితే వేస్తాను. కొద్దిగా కలుపుకుందాం దీన్ని కలిసేటట్లా. అబ్బా chintakaya Roti Pachadi మనం ఇంకా తర్వాత పెడుతున్నాగానే గుమగుమలు ఆడుతుంది. చూడండి ఎంత బాగుండదు ఇక. chintakaya Pachadi అయితే రెడీ అయ్యేదే. ఎప్పుడైతే తీసుకున్నాము.
బాగా చేస్తావా నువ్వు?
ఏమో అప్పుడు పెళ్లి కాకుండా ముందర మా అమ్మ చేస్తుండే. మా అమ్మ ఎట్లా చేస్తుందో చూసి నాన్న నేర్చుకుని ఇప్పుడు నా పెళ్ళైన తర్వాత నానైతే చేస్తాను.
పోయినసారి చేసింది
అదే కదా చెప్తా, ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఎప్పుడు చింతకాయలు సీజన్ వచ్చిందంటే అప్పుడు చేస్తాను. ఏం పగిట్టి పెడుతు నువ్వు, కళ్ళకు వస్తుంది.
సరే రెడీ.
ఏ నా అంటే నన్ను మాట్లాడేటప్పుడు నువ్వు కళ్ళు నీళ్ళు రావాలని పగ పెట్టు నాకు వాళ్ళ దగ్గర.
యాడ గాలి అది నీ సైడే ఉండదు కదా, అట్లా వస్తున్నా.
మీరు కూడా పచ్చడి అంటే chintakaya Pachadi చేసుకుని ఉంటారు,
ఇవాళ నన్ను తింటా.
తింటావా? సరే సర్లే, ఎప్పుడన్నా కానీ నానే తిని సొప్తాను.
బాగున్నాయి, నీళ్ళు ఊరుతున్నాయి.
ఈసారి ఆ chintakaya Roti Pachadi ఎట్లుండదో ఖచ్చితంగా తిని అయితే సొప్పు. ఇంకోటి మీరు కూడా చింతకాయలు పచ్చిమిరకాయలు ఉడకబెట్టి చేసుకుని ఉంటారు, కానీ ఒకసారి బుడ్లు వేసుకొని చేసుకునండి, బాగుంటది. మీరే తినిన తర్వాత నాకే చెప్తారు. నానైతే ఎప్పుడైనా ఇట్లా చేసుకుంటా. చూడి సలా
తిన్నాను,
నా తిండి అనపకాయ రెట్టి సద్దరెట్టి తిండి తిండి తింటుండి.
తిన్ను.
కొంచెం భూ ఆకలి అవుతుండే, మరి లేట్ అవుతుందేమో అని రెట్టి సద్దరెట్టి అనపకాయ తిండి బాగుండే. నువ్వు తింటాయని ఇంకా ఉంచాను, నువ్వేమో ఇంకా చట్నీ తింటాను దానికి సర్లే తిండిలే.
నాను నువ్వు చింతకాయలు ఊరి మీద ఊరుతాయని అటు నుంచి ఇంకేంది, ఇప్పుడు టైం అయితే పదిన్నర పదకొండు అవుతున్నది. మా విజయ్ వచ్చేసి chintakaya Pachadi కాదు, పప్పు కానీ బాగా చేస్తుంది అనమాట. ఇంకోటి మేము ఎక్కువ chintakaya పచ్చడి ఎక్కువ తింటాం. అంటే ఈ chintakaya అంటే పచ్చి చింతకాయలు ఇవి. ఇంకోటి నిలువు పచ్చడి అయితే చేస్తాం మా కాళ్ళు ఎక్కువ. ఆ చింతకాయల పచ్చడి అయితే రోజు బుడ్లిత్తాలంటే మా విజయ్ నూరు కదా వరకు అవి వేసి నూరుకొని అయితే తింటాం, బాగుంటుంది. ఎందుకంటే మాకు సద్దులేక కానీ పొలం పనులు పోయేటప్పటికి ఇంకా సూపర్ ఉంటుంది, ఇంకేం మాట్లాడకూడదు. ఇంకా
ఎట్లున్నది?
బాగున్నది.
ఉప్పు అయ్యనే
అంటే ఎక్కువ పుల్లగైతే ఉండదు, ఎందుకంటే మేము ఎక్కువ అవి బుడ్లు విత్తనాలు వేస్తాం కదా, కాబట్టి అంటే వేరుశనగలు కాబట్టి ఫుల్ పులుపు అయితే తక్కువ ఉంటుంది అనమాట. అది
అంటే ఉత్త పచ్చిమిరపకాయలు చింతకాయలు అయితే పులుపు ఎక్కువ ఉంటది. ఇట్లా బుడ్లి విత్తనాలు వేసుకుంటే అంటే పులుపు ఎక్కువ ఉంటే ఎక్కువ తినలేం కదా, దానికని ఇట్లా బుడ్లి విత్తనాలు వేసుకుంటే పులుపు తక్కువ ఉంటది, మనం కొడిపిండి కూడా తినొచ్చు. నేను ఎప్పుడైనా ఇప్పుడంటే ఇప్పుడే కాదు, పచ్చడి నూరుకున్నప్పుడల్లా ఖచ్చితంగా బుడ్డి విత్తనాలు అయితే వేస్తాను. మా ఆయన చాలా సార్లు అంటాడు, చింతకాయలు బుడ్డి విత్తనాలు అంటే చింతకాయలు పచ్చిమిరపకాయలు ఏపి నూరా అంటాడు. కానీ నేను ఎప్పుడైతే నూరుకోలేదు అట్లా. అయినా ఒకవేళ నూరుకుందామంటే కూడా పులుపు ఎక్కువ ఉంటది కాబట్టి నాకు నూరుకోబుద్ది కాదు, అందుకని ఇంక ఇట్టే నూరుకుంటున్నాను.
తింటావా? తిని బాగున్నది.
తింటలే తిను, తినిన తర్వాత ఒకసారి తిన్నాక మరి మరి తినలేం మనం అయితే, నేను తర్వాత తింటా.
తింటావా? తింటా ఏం సిగ్గుపడతావు
నువ్వు అంటుంటే తినిపియాలా తినిపియాలా నిన్న
మరి? తినా అని అడుగుతున్నాను.
తింటే తినిన తర్వాత ఇంక తినలేము.
అప్పుడు ఒకవేళ పిలిచలేకుంటే ఇప్పుడు వీడియో అయిపోయిన తర్వాత కూడా నన్ను అడగలేదు నువ్వు అని అంటారు అనమాట. కొంతమంది అంటారు, అంటే మా విజయ్ అంటారు లేదా అంటారు కూడా, కాబట్టి ముందంగా పిలుస్తాను ఏ విధంగా అన్నాను తినేటప్పుడు.
తినేనులే తిను, తినిన తర్వాత ఇంకేం తింటావు. తర్వాత మరి నన్ను కొంచెం పని ఉన్నదంటే కదా ఇల్లు అలుక్కోవాలనేది, ఆ ఇల్లు అయిపోయిన తర్వాత తింటాను. ఇప్పుడు నాకు పని ఉంటే మాత్రం అస్సలు భూ తినబుద్దే కాదు. ఎప్పుడైతే పని అయిపోతుందా, ఎప్పుడైతే పని అయిపోయిన తర్వాత తిందామా అనిపిస్తుంటది. ఇంకా దానికని ఇంకా ఇల్లు అలుక్కోవాలా, నన్ను రోజు ఇంకా పొయ్యిల మీదే చేసుకునేది వంట, పొయ్యిలు పూసుకోవాలా, సున్నం పెట్టుకోవాలా, పని ఇంక యాదెండు. ఈ పండుగ దసరా పండుగ వచ్చిందంటే మాకు రంచేపు రెస్ట్ ఉండదు. ఇంకా ఒకటి పొద్దు పొడిచిన వెళ్ళి పొద్దు మునిగేంత వరకు ఇంకా పని డైలీ పండుగ వచ్చేంత వరకు పని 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 ఇదే పని ఉండదు. మరి ఇల్లు అలుక్కునింది ఇది అల్ల కాదని మా తోటలో చూస్తున్నారు కదా కనకంలో ఎన్ని పూలు పగలేవా, ఎక్కువ పగలేవా, ఒక నాలుగు మూడు పూలు అయితే అవుతాయి. మరి ఆ పనులు అయిపోయిన తర్వాత ఈ పూలన్నీ తెంపుకొని మరి పూలు కుట్టుకోవాలా. మరి అది కాక మరి మా తోటలో చెండు పూలు కూడా ఎండి పగలేవి, చెండు పూలు తెంపుకోవాలా. ఇవాళ ఇంకా రెండు సేపు రెస్ట్ ఉండదు నాకైతే. ఈ రెస్ట్ ఉండే దాంట్లో నన్ను ఏం చేసి తినేనులే తిను.
తిని బాగున్నది. మామైతే స్టోర్ మేమే తినేది.
స్టోర్ రూమ్ లేకి సూపర్ ఉంటుంది. దీనిలోకి ఇంకోటి మా విజయ్ కొర్రలేసి ఉంటుంది. అంటే గోంగూర పప్పు చేసిన రోజు అయితే ఈ స్టోర్ బియ్యం లేకి కొర్రలేసి అయితే ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఏం మాట్లాడకూడదు. ఇంకా గోంగూర పప్పు కానీ గోంగూర Roti Pachadi చేసినాడు కానీ ఈ స్టోర్ బియ్యం లేకి కొర్రలు అయితే వేసి ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇంకొకటి మాకైతే ఇంకా దసరా పండగ దగ్గరికి అయితే వచ్చాయి కదా, ఈరోజు మా పెద్దక్క కూతుర్లు అయితే వస్తారన్నమాట ఇద్దరు. మా విజయ్కి కొంచెం పని తక్కువ అవుతుంది. ఇంకా వాళ్ళు ఇప్పుడు ఆ పిల్లలు అయితే ఈ రోజు అయితే వస్తారు, ఒక ఇంకా పదహైదు రోజులు అయితే ఉంటారు అన్నమాట ఈడ మా ఊర్లో.
అంటే బాగానే ఉండరు ఆ పాపలకి. ఒక పాపకి పది సంవత్సరాలు, ఒక పాపకి పదకొండు సంవత్సరాలు ఉన్నాయి. బాగుండారు పిల్లలు. ఎత్తు అంటే ఏదైనా కానీ పని చెయ్య సొప్పితే మాత్రం మమ్మీ ఏంటికొచ్చేమంతా పండగ వచ్చేం కదా మనం పని చేయాలని అంటుంటారు. కోడళ్ళు కదా నొగిస్తారు. లేలా రాజా అంటే ఇంకా చేస్తే చేస్తారు, లేదంటే ఇంకా ఆడుకుని పోతారు.